మనం ఏం తింటున్నాం?
చింతకాయ వండలు.
ఆ? ఏంటి చెప్పు చెప్పు. చింతవల్క పండ్లు,
చింతకాయ వండలు, సీతాఫలాలు.
సీతాఫలాలు, చింతకాయ పండులు కాదు. ఓకే,
పొద్దుగాల ఎవరు విని కాని మాటలు అన్నట్టే అని.
మీ
నిన్న నిన్నేనా?
నాకే.
ఏం చేసినావు నువ్వు? ఆమె
అప్పుడు మేము చింతవల్క పండ్లు తింటున్నాం. ఆగు చెప్తా, మళ్ళీ వీడియో తీసుకుంటున్నాం కూడా. మధ్యాహ్నం కనబడతారు ఇద్దరు.
కాంచన మూట పెట్టుకోరు జిటిగాల. ఇంకా వండలే.
ఎట్లుంది చింతకాయ పండు? ఓకే.
ఇది వండలేవు.
వండనే. అంటే కూడా గట్టిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి, టేస్ట్ ఉంది అంత.
రెండు రెండు తిన్నా, రెండు రెండు తిన్నా.
అది వచ్చినాక చేయి పెట్టరాదారా. ఏ ఫ్రూట్ కూడా ఇంత ఇష్టంగా తినలేదు. యాపిల్ ఏ ఆనిచ్చాడు బతిలాడుకుంటా బుదిరెక్కించుకుంటా ఫోన్ ఇచ్చి తినిపించేదాన్ని ఫ్రూట్స్ కూడా ఇంట్లో. ఇవి ఆనంతరం ఆడు తింటాను.
దీన్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
custard apple.
custard apple అంటారు. You like ఇటా? నీకు ఇది ఇష్టమైందా? వచ్చిందా? ఎందుకు చెప్పు. బాగుందిగా.
ఇంకా పెద్ద పెద్ద కండ్ల అయితే ఇంకా మస్తుంటాయి.
నాకు చిన్నప్పటి నుంచే ఇష్టం, నాకు చిన్నప్పటి నుంచే ఇష్టం.
ఆనాడు మనం మేరపేటలో చూసినా ఎట్టుండే తెల్లగా. ఇప్పుడు పెద్దగైనావా బాగా?
నువ్వు బాగా పెద్ద అయినా ఇప్పుడు.
తిని తిని.
ఎక్కడి
నలుపు.
నరసపూడి ఎవరు?
పప్ప పప్ప.
అసలు నరసపూడి ఎవరు ఉంటారు?
తాత అన్నమ్మ తాత.
అవి ఎవరు పంపించారు?
మమ్మీ.
అమ్మమ్మ.
అక్కడ చూసుకుంటా అమ్మమ్మ thank you చెప్పు. చెప్పు చెప్పురా.
Thanks అమ్మమ్మ అను.
చెప్పు చెప్పు చెప్పు. Thank you అమ్మమ్మ.
అను.
Thank you
Bye friends Anu.
Bye bye friend.
చెప్పు, బాయ్ చెప్పు. అయ్యో.